చాలా కాలం నుంచి ఉన్నాయి కదమ్మా.
అదే ఇదేం సార్ ఎక్కువ అది.
అదే అదే ఇదే ఎక్కువ కనిపించింది నాకు. ఇదిగో ఎక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, సరిగ్గా పెట్టు. లూజ్ వదులు, లూజ్ వదులు.
ఫ్రీగానే ఉండాలి, ఏముండదు.
ఇదిగో బొటనేలు, ఇది కొంచెం చిన్నగా ఉంది చూడు,
ఇది కొంచెం చిన్నగా
గమనించిన అది అంటే నొప్పి ఇది ఎక్కువ ఉంది.
ఇదే ఎక్కువ.
ఫ్రీగా ఉండు, కళ్ళు మూసుకోండి ప్రశాంతంగా, ఏముండదు,
ఏమన్నా చేస్తాను సార్, నాకు భయం అయితే.
అమ్మ లేచి కూర్చో, కూర్చో, ఇంకా చూసుకో ఏం చేస్తున్నాము.
ఏముండదు, చూసుకో ఫ్రీగా ఏముండదు, ఇంకా టెన్షన్ పడకు.
ఈ గ్యాప్ ఎప్పటి నుంచి ఉంది ఇది వంక?
అది ఇంకా ఎన్ని పట్టించుకోను, అట్టనే ఉంటుంది, అట్టనే నడిచిపోతుంది. పుట్టుదలనే వచ్చిందేమో
పుట్టుకతో ఎట్ట వస్తుంది తల్లి?
ఏమో. అబ్బో
భయపడుతుంది, చూస్తున్నామ్మా.
అట్ట నరాలు ఎత్తాకు.
అంటే నీకు ఇబ్బంది ఎట్టా ఏంది అనేది అర్థం కావాలి కదా. ఇక్కడ ఉందా నొప్పి?
అది ఎక్కువ ఉంది, ఇది నొప్పి లేనిదే ఎక్కువ ఉంది, ఈ నొప్పి ఉంది తక్కువ ఉంది.
ఇది నొప్పి ఎక్కువ ఉంది.
ఇదే ఎక్కువ సార్. నేను నడుస్తుంటే అసలు నడవని, అది నొప్పి వస్తుంది మళ్ళా.
మరి ఇది ఇక్కడ నొక్కితే నొప్పి అన్నావు, శబ్దం వస్తుందా నడుస్తూ ఉంటే టక టక అని?
వస్తుంది.
కాలు ఒకటైతే బెండ్ చేసి అట్ట పెట్టలేము
కటకట అంటాయి ఒక పది నరాలు. మొద్దుగా నడిచేదాన్ని కాలుతోటి అయిపోయి.
షుగరు అట్లాంటిది ఏమన్నా అంటే ఎమ్మటే నొప్పి గుంత టైపు
లేదు లేదు, షుగర్ లేకుండా కానీ గుంతలు పడతాయి.
ఉంటుందా సార్?
శరీరంలో కష్టపడని వాళ్ళకు, ఈమె కష్టపడుతుంది కాబట్టి పని చేసిన వాళ్ళు కాబట్టి ఏం లేదు. పని చేయకుండా మాలకు సోమరిపోతూ కూర్చుంటారు చూడు, వాళ్ళకేమవుతుందంటే గుంతలు పడతాయి.
సార్.
నొక్కితే
నేను సంవత్సరం నుంచి పనికి మానేసి
పనుకో, ఏం చేయనులే.
కాదు, ఏ భయం అబ్బో నొత్తుంది.
నొప్పిందా? ఎక్కడ నొస్తుంది? నేను పట్టుకున్న కాడ నొస్తుందా లేకుంటే ఇక్కడ నొస్తుంది?
నువ్వు పట్టుకున్న కాన్నే, నువ్వు పట్టుకున్న కాన్నే తండ్రి.
ఇక్కడ నొస్తుంది. ఇక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంది నొప్పి?
అబ్బో ఇంకా లేదు అన్న తండ్రి, పట్టుకున్నారు పట్టుకున్నారు, ఏం లేదు తండ్రి.
అంటే ఇట్లా ఏమన్నా పైకి వస్తుందా? రైట్ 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 రైట్, అయిపోయింది అయిపోయింది. అమ్మ కూర్చో, అట్నే ఉంది.
అట్లనే
ఇప్పుడు కింద మోకాలు కింద లాగినట్లు ఏమన్నా అనిపిస్తుందా?
ఈడ ఈడ పిక్క కింద
ఈడ ఆడ లాగినట్లు అనిపిస్తుంది.
లాగినట్టుంది.
ఆడనే ఉందా? కిందికి పైకి ఉందా?
ఇంకా లేదు, ఆడనే ఉంది.
అయిపోయిందిలే, అయిపోయిందిలే, ఏం చేయరమ్మా.
ఇది ఒకసారి చూడు.
ఇప్పుడు
అబ్బా, అదే నేను వస్తుంది స్వామి.
యాడనొస్తుంది?
గిరకలు గిరకలు.
గిరకలో అంతేనా?
అంతే.
కిందికి పైకి ఏం లేదు.
ఆహా, లేదు.
రైట్. ఇప్పుడు
ఇప్పుడు మోకాళ్ళు మోకాలు చెప్పు కాడలే గుంత.
ఇక్కడ ఇక్కడ ఈ గుంతలో నొప్పి ఉందా, లాగినట్లుందా?
వద్దు, చూద్దాం. నొప్పిగానే ఉంది.
రైట్.
అబ్బా.
లేదమ్మా,
అన్నీ.
చాలమ్మా.